నమస్తే, welcome to Anu Lucky Creations. ఈరోజు మనం అయితే పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేది ఎంత ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు. ఇలా మొత్తం ఏమంటారు, వలలు అనేది అల్లుకొని వీటిలో పెట్టుకొని అమ్ముకుంటారు అన్నమాట మార్కెట్లో. ఒకసారి ధరలు అనేది ఎంత ఉన్నాయో ఒకసారి అడుగుదాం. రేట్లు చిన్న సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్ ఇది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఒకటే జోడి?
జోడి, జోడి.
జోడి 24,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తం? 111 పొట్టేళ్ళు ఉన్నాయా? ఎవరన్నా? వేమనగండ్ల. ఫోన్ నెంబర్ చెప్పు.
మళ్ళీ సార్, ఫోన్ నెంబర్ అని చెప్పురా.
వీళ్ళు వచ్చేసి వీపనగండ్లనంట. జోడి వచ్చేసి ఎంత? 24,000. 24,000 అంటే ఒకటి 12,000 దాకా చెప్తాం. ఫోన్ నెంబర్ చెప్తాం.
78.
78.
16.
16.
08.
08.
60.
60.
16.
16. వీళ్ళు వచ్చేసి వీపనగండ్లనంట. ఎంత, ఎన్ని ఉన్నాయంటే మొత్తం? 111 ఉన్నాయి. 111 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీపనగండ్ల పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మార్కెట్లో పొట్టేళ్ళు అయితే ఎక్కువ వచ్చింది చాలా వరకు. ఎందుకంటే పండుగ ఉంది కదా బక్రీద్, అందుకే చాలా మొత్తంలో ఎక్కువ వచ్చింది మార్కెట్కి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అనేవి అడుగుదాం. పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేవి ఉంటుంది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇవే? 21,000 చెప్పినారు.
జోడియా?
జోడి.
జోడి 21,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి. అంటే 10,500 ఒకటి?
10,000.
10,500 అంటే పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎవరన్నా?
పాన్గల్ శాఖాపురం.
పాన్గల్ శాఖాపురం. ఎన్ని ఉన్నాయి మొత్తం?
70 ఉన్నాయి. 70 చిల్లర ఉన్నాయి.
మొత్తం 70 పొట్టేలు ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
అరే, ఫోన్ నెంబర్ అంటే చెప్పలేదు. ఎక్కువ అన్న, 71 ఉన్నాయి అన్న.
అన్న, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
63000052305.
63 000.
000. 523.
523.
05.
05. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి రేట్ అనేది అడుగుదాం. వీటి ధర కూడా ఎంత ఉంది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
58 చెప్పినా.
జోడియా?
జోడి.
జోడి 58,000 చెప్తుంది ఇవి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
19.
మొత్తం 19 ఉన్నాయా? ఓకే, ఎవరు?
కాట్రపల్లి, మక్తల్ మండలం.
మక్తల్ మండల్, కాట్రపల్లి. ఈ కాట్రపల్లి నుంచి వచ్చిందంట వీళ్ళు, మక్తల్ నుంచి పెబ్బేరు మార్కెట్కి అయితే.
పెబ్బేరు మార్కెట్కి వచ్చింది వీళ్ళు అమ్మకానికి. ఇక్కడ కూడా ఉన్నారు, ఒకసారి అడుగుదాం రేట్లు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
25 చెప్పినాం.
25,000 చెప్తున్నా. జోడియా?
23 జీవాలు ఉన్నాయి సార్.
23 జీవాలు 25,000 చెప్తున్నావు జోడి. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు? వయసు ఎంత?
సంవత్సరం
సంవత్సరం పొట్టేళ్ళ? సంవత్సరం పొట్టేళ్ళు అంట. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు, భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. వీటి ధరలు ఏం చెప్తున్నా అనేది తెలుసుకున్నాం. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇవేనా 20,000 చెప్తున్నా.
జోడియా?
జోడి 20,000.
జోడి 20,000. ఎన్ని నెలల వయసు ఎంత?
వయసు 10 నెలలు ఉంటాయి.
10 నెలల వయసు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం 110 ఉన్నాయి.
110 పొట్టేళ్ళు ఉన్నాయి. ఎవరు?
ఎనిమిది ఎట్లా?
ఎన్ని ఎట్ల మండలం?
కొల్లాపూర్.
కొల్లాపూర్ మండలం. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
96 967 26 20 2 91.
96 7 26 20 2 91. ఏం పేరు? పేరు ఎల్లయ్య.
ఎల్లయ్య.
ఫ్రెండ్స్ ఇతని దగ్గర అయితే ఈ పొట్టేళ్ళని ఒకసారి పెబ్బేరు మార్కెట్కి అయితే రండి కావాలనుకున్న వాళ్ళైతే. వీళ్ళు వచ్చేసి కొల్లాపూర్ అంట, కొల్లాపూర్ నుంచి వచ్చింది, ఎలవెల్ల గ్రామం. అమ్మకానికి అయితే వచ్చింది పెబ్బేరు మార్కెట్. కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి కాల్ చేయండి, అతను కాంటాక్ట్ నెంబర్ అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
దగ్గర అయితే నీకు పిల్లలు ఏమన్నా నడువులు లేవు.
ఇప్పుడు ఏమంటారు, వర్షాకాలం అనేది స్టార్ట్ అయింది కాబట్టి పొట్టేళ్ళకి ఎక్కువ వ్యాధులు వస్తుంటాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో అమ్మేస్తుంటారు. నాకు తెలిసి సాకునేటోళ్ళు కూడా ఇప్పుడు అమ్మేస్తుంటారు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నారు రేట్లు? ఏం చెప్తున్నారు రేటు?
17.5 జోడి.
జోడి 17.5.
8,500.
8,500. ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం తక్కువ.
సంవత్సరానికి
పిల్లలు తక్కువ ఇంకా అడిగితే ఇంకా చెప్తాడు అన్ని పడితే.
ఓకే, ఇంకా తగ్గుతావు రేటు.
తగ్గుతా, అడిగేట్టు అడుగు.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరు మీది?
కోడేరు.
కోడేరు మండలం?
కోడేరు మండలం.
కోడేరు మండలేనా? జిల్లా ఏది వస్తుంది?
జిల్లా నార్కల్.
నాగర్కర్నూలు జిల్లా వస్తుంది. నాగర్కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు వీళ్ళ అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్కి వచ్చిండ్రు. ఒకసారి ఒకవేళ తగ్గ ఉంటే కూడా తగ్గుతున్నట్టుగా అయితే చెప్తాను. మొత్తం ఎన్ని ఉన్నాయి?
91.
మొత్తం 91 ఉన్నాయి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
ఫోన్ నెంబరా? ఒకటి లేదు సార్.
లేదా? మీ వాళ్ళ దగ్గర కూడా లేదా? 91 పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి వీళ్ళు. 91 ఉన్నాయంట వీళ్ళు. ఇంకా మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి. సార్ రేటు ఏం చెప్తున్నారు బ్రదర్? ఏం చెప్తున్నారు రేటు?
అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? వీళ్ళైతే ఇవ్వరంట రేటు. రేట్ అనేవి చెప్తలేడు అతడు వచ్చేసి, వ్యాపారస్తుడు. ఉండొచ్చు, మొత్తం ఒక 100 పొట్టేళ్ళ దాకా ఉండొచ్చు. అయితే అతడు వచ్చేసి రేటు 14,000, అంటే ఒకటి 7,000 దాకా. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి రేటు, వీటి ధరలు కూడా ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర కూడా వస్తున్నాయి పొట్టేళ్ళు అనేటివి. నాకు తెలిసి మినిమం 100 పైన ఉంటాయి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
26 చెప్పినాం.
జోడియా?
జోడి 26.
ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం లోపల ఉన్నాయి. కొన్ని సంవత్సరాలు ఉన్నాయి, కొన్ని సంవత్సరం లోపల.
సంవత్సరం లోపల ఉన్నాయి. ఎవరన్నా?
ఇది కంచరాపల్లి.
కంచరాపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్నా?
మొత్తం ఎన్ని ఉన్నాయి?
60.
60. మొత్తం ఇవి వచ్చేసి 60 ఉన్నాయంట. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఆ?
Phone number.
96.
96.
19.
19.
02.
02.
82 46.
46. Contact number వచ్చేసి.